సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్, రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. పంతొమ్మిది వందల ఎనభైల నాటి ఈ పాట ఇప్పటికీ చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఉద్యోగాలు లేక పడుతున్న ఇబ్బందులను ఆ పాట ద్వారా రచయిత ప్రపంచానికి చక్కగా చాటి చెప్పారు. నాడు ఉన్నంత దౌర్భాగ్య పరిస్థితులు లేనప్పటికీ ఉద్యోగాల కల్పనలో ఏపీలో ప్రధానంగా రాజధాని అమరావతి పరిసర ప్రాంతాల్లోని యువతది ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి అను నేను అంటూ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ప్రకటించిన సచివాలయ ఉద్యోగాలే తప్ప ఆ తర్వాత చెప్పుకోదగ్గ ఉద్యోగ అవకాశాలు యువతకు కల్పించలేదు. జాబ్ క్యాలెండర్ ఊసేలేదు. ఫలితంగా ఏపీ రాజధాని అమరావతికి సమీపంగా ఉన్న ఎంతో మంది యువత ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారు. గుంటూరు పార్లమెంటు పరిధిలో సుమారు ఇరవై ఐదు లక్షల మంది జనాభా ఉండగా వారిలో విద్యార్థులు, యువతే ఎక్కువగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఈ ఐదేళ్లలో ఇక్కడి యువతకు ఉద్యోగాలు లేవు. జాబ్ మేళాలు కూడా నిర్వహించలేదు. చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఫీజు చెల్లించాలన్న యాజమాన్యాల ఒత్తిడితో కొందరు విద్యార్థులు కళాశాలలకే వెళ్లడం లేదు. బకాయిల కారణంగా యాజమాన్యాలు సర్టిఫికెట్లివ్వడం లేదు. ప్రభుత్వ సహకారం లేకపోవడం వల్ల డిగ్రీ, బీటెక్, బీ ఫార్మసీ తదితర పెద్ద చదువులు చదువుతున్న పేదల పిల్లల పరిస్థితి అగమ్యగోచరంగానే మారింది. ఎన్నికలొస్తున్నాయనగా ఫీజు బకాయిల్లో కొంత విడుదల చేసినట్టుగా ప్రకటించినప్పటికీ ఇంకా ఖాతాల్లో జమ కాలేదంటూ కొందరు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం కూటమి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ PemmasaniChandrasekhar తన పరిధిలోని యువత కష్టాలపై ఫోకస్ పెట్టారు. పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లోనూ పెద్ద పెద్ద చదువులు చదివి ఖాళీగా ఉన్న యువతీ యువతుల డేటా సేకరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక వారందరికీ ఉద్యోగాలు కల్పించేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. తొలి విడతలో కనీసం లక్ష మందికి ఉద్యోగాలు కల్పించడమే తన ధ్యేయమని ప్రకటిస్తున్నారు. అంతర్జాతీయ కంపెనీలను నెలకొల్పడం ద్వారా స్థానిక యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని యోచిస్తున్నారు. కూటమి అధికారంలోకొస్తే ఒక రకంగా గుంటూరు డబుల్ ఇంజిన్ పార్లమెంట్ అవుతుంది. మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిస్తే నారా లోకేష్ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉంటారు. పెమ్మసాని ఎంపీగా గెలిచినా ఆయనకు ఎన్డీఏ కూటమిలో ప్రాధాన్యం ఉంటుంది. ఫలితంగా గుంటూరు డబుల్ ఇంజిన్ పార్లమెంట్లో యువతకు ఖచ్చితంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అందుకు ఇదే నా హామీ అంటున్నారు డాక్టర్ PemmasaniChandrasekhar. లక్ష ఉద్యోగాలు కల్పించడం తథ్యమంటున్నారు.